డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు అని చెప్పుకోవడానికన్నా ముందు మనం ఏ ఏ విషయాలల్లో స్వాతంత్రాన్ని సాధించినాం అనేది చెప్పుకుందాం. అత్యాచారాలు చేసుకునే స్వాతంత్రం, అవినీతి చేసుకునే స్వాతంత్రం, అడ్డమైన బూతులు పబ్లిక్లో మాట్లాడే స్వాతంత్రం, కులాల పేరుతోని కొట్లాడుకునే స్వాతంత్రం, భాషల గొప్ప పేరుతోని గుద్దుకునే స్వాతంత్రం, నడి బజార్ల చెత్తేసే స్వాతంత్రం, రోడ్డు పక్కన ఉచ్చవోసే స్వాతంత్రం, పీకల దాకా దాగి బండ్లు నడిపే స్వాతంత్రం, భూ కబ్జాలు పెట్టుకునే స్వాతంత్రం, తినే తిండిని కల్తీ చేసుకునే స్వాతంత్రం, విద్య వైద్యం అడ్డగోలుగా అమ్ముకునే స్వాతంత్రం, నకిలీ విత్తనాలను రైతుల కంటగట్టే స్వాతంత్రం, పెద్దోనికి పల్లకి పేదోనికి పాతాళం ఇచ్చిన స్వాతంత్రం. బయటి దేశమోడొచ్చి మనల్ని నడ్డి మీద తన్నేదాకా తెలవలేదు మనం అందరము ఒకటే అని. అందరం కలిసి కొట్లాడి వాడిని తన్ని తరిమేసిన తర్వాత ఇమీడియట్గా తెల్లారే మళ్ళా గల్లా గల్లా పట్టుకొని కొట్లాడుకునేదాకా వచ్చింది మన కథ. డెబ్బై ఎనిమిది సంవత్సరాలు అయిపోయింది. ఇప్పటికైనా విభేదాల్ని పక్కకు పెట్టి ఇండివిజువల్